హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో నేను కొన్ని పెయింట్ బకెట్స్ని అయితే కలెక్ట్ చేశానండి. ఇప్పుడు ఈ పెయింట్స్ బకెట్లో చిన్న చిన్న మొక్కలు నాటడానికి లేదంటే విత్తనాలైనా కానీ చల్లడానికి ఈ పెయింట్ బకెట్స్ని అయితే నేను క్లీన్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు కూడా యూజ్ అవుతుందని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా బాగా పూర్తిగా డ్రై అయిపోయినటువంటి పెయింట్ బకెట్ని షార్ప్గా ఉన్నటువంటి ఒక బ్లేడ్ తోటి ఇలాగ ఘాటు పెట్టి తీసామంటే చూడండి, పెయింట్ అయితే చక్కగా లేయర్ లాగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా నీట్గా అయితే పెయింట్ బకెట్ చూడండి లేయర్ లాగా చక్కగా పెయింట్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా పెయింట్ బకెట్ని అయితే క్లీన్ చేసుకోవచ్చండి, చక్కగా వచ్చేసిందండి. ఇప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకున్నటువంటి పెయింట్ బకెట్లో మనము వీటికి హోల్స్ చేసుకొని చక్కగా మట్టిని ఫిల్ చేసుకొని విత్తనాలైనా చల్లుకోవచ్చండి, లేదంటే చిన్న చిన్న మొక్కలైనా నాటుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఇదైతే డ్రై అయిపోయింది కాబట్టి తీయగానే చక్కగా వచ్చేసిందండి. అలా కాకుండా ఇలాగా తడిగా ఉన్నటువంటి పెయింట్ బకెట్లు అయితే చూసారు కదా, ఇలాగ తడిగా ఉన్నటువంటి పెయింట్ బకెట్ని కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ముందు ఈ బకెట్ని తీసుకెళ్ళి ఇలా ట్యాప్ కింద పెట్టేసి ఈ బకెట్ అంతా కూడా నిండేంత వరకు ఇలాగ వాటర్ని ఫిల్ చేయండి. ఇలాగ బకెట్ అంతా కూడా వాటర్ని నింపుకున్న తర్వాత ఈ బకెట్ని ఒక గంట లేదంటే ఒక పూట ఒక రోజు మొత్తమైన మీ వీలుని బట్టి అలాగా వదిలేయండి. అలా వదిలేయటం వల్ల చక్కగా ఈ బకెట్ అయితే నానిపోతుందండి. ఈ పెయింట్ అంతా కూడా చక్కగా నానుతుంది. ఇలాగ నేనైతే ఒక పూట వదిలేసానండి. ఒక పూట వదిలేసిన తర్వాత నెక్స్ట్ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ బకెట్ బాగా పెయింట్ అంతా బాగా నానిపోయిందనమాట. ఇప్పుడు మనము అంట్లు తోమడానికి ఉపయోగిస్తాం చూడండి స్టీల్ పీసు. ఈ స్టీల్ పీస్ తోటి ఈ బకెట్లో ఉన్నటువంటి ముందు వాటర్ అన్ని వంపేసి స్టీల్ పీస్ తోటి ఇట్లా క్లీన్ చేస్తున్నా చూడండి. మనం గిన్నెలు తోమినట్టుగా చక్కగా ఈ పెయింట్ని ఇలాగా గీకామంటే చక్కగా వచ్చేస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా బకెట్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసిన తర్వాత ట్యాప్ కింద పెట్టి శుభ్రంగా కడిగామంటే చక్కగా పెయింట్ అనేది పోయిందండి. అక్కడక్కడ ఏదైనా పెయింట్ ఉందంటే మళ్ళీ స్క్రబ్బర్ తోటి ఇలా గీకామంటే చక్కగా క్లీన్ అవుతుంది. ఇదే విధంగా మిగిలినటువంటి బకెట్లన్నింటిని కూడా క్లీన్ చేశానండి. వీడియోలో లెంత్ ఎక్కువ అవుతుందని మీకు ఒక బకెట్ క్లీన్ చేయడమే చూపించాను. ఇప్పుడు ఈ విధంగా పెయింట్ బకెట్లన్నింటినీ క్లీన్ చేసుకున్న తర్వాత దీనికి ముందు వీడియోలో కూడా పెరుగు బకెట్లకి హోల్స్ ఎలా పెట్టాలని చూపించానండి. ఆ వీడియో కూడా చూడండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. ఇప్పుడు ఈ పెయింట్ బకెట్లు కూడా నేను హోల్స్ పెట్టిన తర్వాత వీటిలో మట్టిని వేసి మొక్కల్ని లేదంటే విత్తనాలు ఎలా నాటాలని నెక్స్ట్ వీడియోలో చేస్తాను. మీకు కానీ gardenining ఇష్టమైనట్లయితే మీరు కూడా కొత్త గార్డెన్ స్టార్ట్ చేస్తున్నట్లయితే మీకు యూజ్ అవుతుందని చేశానండి. ఇలా బకెట్లు ఉంటే మీరు కూడా ఇలాగ యూజ్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.